ఈ ఆలయంలో జరిగే జాతర గురించి కానివ్వండి, ఇక్కడ నిర్వహించే పూజల గురించి, అలానే భక్తులకి వచ్చేటువంటి భక్తులకి సౌకర్యార్థాల గురించి ఇక్కడ ఆలయ EO గారు అద్దంకి నాగేశ్వరరావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, ముందుగా మీకు happy Holi.
Thank you, same to you. Shri Lakshminarasimhaswamy దేవస్థానం ఈరోజు కొమ్మాలనందు మనకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు హోలీ పండుగ సందర్భంగా మనకు విపరీతమైన జనాలు రావడం జరుగుతుంది. ప్రభావంల ప్రభావం బాగా ఉంటుంది ఈ యొక్క దేవాలయం మీద.
బాగా కనిపిస్తుందండి ఆల్రెడీ అందరిది.
అంతేకాకుండా మీరు చూస్తూనే ఉన్నారు, ఈ భక్తులకు విచ్చేస్తున్నటువంటి భక్త జనానికి అందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అవును,
క్యూ లైన్స్ కానీ, చలువ పందిలు కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారితోటి కోఆర్డినేషన్ చేసుకొని నిరంతరంగా విద్యుత్ ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు పోలీస్ బందోబస్తు కూడా ఈసారి అత్యధికంగా 500 మంది సిబ్బందితోటి చుట్టూ కూడా నిగరాణ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు హెల్త్ డిపార్ట్మెంట్ సహకారం తీసుకుంటున్నాం, ఆర్టీసీ వారి సహాయ సహకారాలు తీసుకుంటున్నాం. మనకు ఆర్డబ్ల్యూఎస్ నుంచి కూడా నీటి సరఫరా నిరంతరంగా ఉండే విధంగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా మనం తీసుకొని ఎంగేజ్ చేసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రామ పంచాయతీల కార్యదర్శులందరితోటి కూడా కోఆర్డినేషన్ చేసుకొని కూడా జాతర విజయవంతం చేసే విధంగా కూడా తగు ఏర్పాట్లు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఉగాది వరకు జరుగుతుంది జాతర, కానీ ముఖ్యంగా కీలకమైన రోజులు ఈ 5 రోజులైనా చెప్పుకోవాలి. స్వామివారి దర్శనం కూడా నిరంతరంగా ఉండబోతుంది. వచ్చే భక్తులకి వాటర్ కానివ్వండి, ఫుడ్ సేఫ్టీ, అలానే పార్కింగ్ ఎలా ఉంది?
మీరే చూస్తున్నారు, నిదానంగా జరుగుతున్నాయి. లైన్లు కూడా నిరంతరంగా ఉండే విధంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో 5 రోజులు 24 అవర్స్ కూడా మనం దేవాలయం తెరిసే ఉంటుంది. ఎందుకంటే భక్తులకు ఇబ్బందులు కలగకుండా వెంట వెంటనే గమ్యం చేరే విధంగా, దర్శించుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
అంటే ఈ ప్రాభ బండ్లు అనేది ఎంతసేపు తిరుగుతుందండి గుడి చుట్టూ కూడా? ఎన్ని ప్రదక్షిణలు ఉంటాయి అసలు?
ప్రభాబండ్లది అంటే మనకు అక్కడి నుంచి మెయిన్ ఆర్చ్ గేట్ నుంచి వచ్చేసి స్వామివారి చుట్టేసుకొని ఇక్కడ నరసన్నపల్లి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క బండ్లు నిరంతరంగా అంటే నైట్ అంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ పొద్దున ఉదయం 4 గంటల వరకు కూడా తిరుగుతాయని చెప్పి ఇక్కడ పూర్వీకులు చెప్పడం జరుగుతుంది. ఇదే నేను ఫస్ట్ జాతర నాకు కొత్తగా కాబట్టి.
మీరు ఈవోగా ఛార్జ్ తీసుకున్న తర్వాత
అవునవును, నేను డిసెంబర్ 14 తారీఖు నాడు ఛార్జీ తీసుకోవడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇంకా కూడా చాలా అభివృద్ధి చేయడానికి కూడా ప్లాన్స్, ఎస్టిమేషన్స్ కూడా తయారు చేయడం జరిగింది.
అంటే అక్కడ నుంచి మనం చూసుకుంటే మనకి ఆర్చి దగ్గర నుంచి కూడా ఇక్కడ వరకు కూడా మట్టి రోడ్డు ఉంది, దానికి మీద ఆలోచన ఉందంటారా?
ఆల్రెడీ మనకు శాంక్షన్ అయింది. కాకపోతే మొన్న ఎలక్షన్స్ ఉన్నాయి, కోడ్ ఉంది కాబట్టి దాన్ని మనం భూమి పూజ చేసుకోలేకపోయాము.
ఎలక్షన్ కోడ్ వల్ల.
జాతర తర్వాత మనం అన్నీ కూడా అక్కడి నుంచి ఇక్కడ డబుల్ రోడ్డు కూడా శాంక్షన్ అయి ఉంది, చేయడం జరుగుతుంది.
అంటే ఈ ఆలయం గురించి మీరు మొదటిగా ఛార్జ్ తీసుకున్నారు, గతంలో మీకు అవగాహన ఉందే ఉంటుంది ఖచ్చితంగా. అప్పటికి ఇప్పటికి అభివృద్ధి ఎంత మాత్రం చేశారు, ముందు ముందు ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే ఈ దేవాలయం నేను చాలాసార్లు విన్నాను, చాలా బాగుంటుంది, మైమగల్ల స్వామి. కాబట్టి ఈ యొక్క దేవాలయంలో గతం కంటే గతంలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయన్న సంగతి ఇక్కడ ఉన్న జనాలను బట్టి నేను తెలుసుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం ఇక్కడ ఎప్పుడో పురాతనమైన దేవాలయం కాబట్టి అప్పుడు వేసిన కలర్స్ వెంటనే కలర్స్ కూడా వేయించడం జరిగింది. తర్వాత చుట్టూ కూడా లైటింగ్ గతం కంటే ఎక్కువ చేయడం జరిగింది. మనకి ఎందుకంటే ఇప్పుడు కొమ్మాల ఊర్ల నుంచి ఇక్కడికి రావడానికి కూడా లైటింగ్ డెకరేషన్ లేదు. పర్టికులర్గా అక్కడికి దాకా వెళ్ళి చూసి 30 లైట్లు మేము అమర్చడం జరిగింది. పార్కింగ్ ప్లేసులు కూడా మంచిగా ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు చేసి భక్త జనానికి ఇబ్బందులు లేకుండా స్వామివారిని మంచిగా దర్శించుకొని వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
లాస్ట్ అండ్ ఫైనల్గా వచ్చే భక్తులకి కానివ్వండి, మా RNTV ప్రేక్షకులకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
నేను ముఖ్యంగా భక్త జనానికి తెలియజేయనిది ఏమనగా, మనకు ఇక్కడ భక్తులు నివాసం ఉందామన్నా కూడా, ఒకరోజు స్టే చేద్దామన్నా కూడా కాటేజీలు లేవు. ఆ కాటేజీల ప్లాన్స్ అండ్ ఎస్టిమేషన్స్ తయారు చేయడం జరిగింది. భక్తులు విరిగా వచ్చి స్వామివారికి అభివృద్ధికి తోడ్పడవలసిందిగా మీ ద్వారా వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
అంటే స్వచ్ఛందంగా ముందుకు రావాలంటున్నారా?
స్వచ్ఛందంగా స్వామివారి మీద నమ్మకంతో వచ్చి స్వామివారికి డెవలప్మెంట్ చేసేయాలన్న సంకల్పంతో ముందుకు వచ్చేసి కూడా దాతల సహకారంతో ఏ దేవాలయమైనా అభివృద్ధి చెందుతుంది. అందులో భాగంగా ఈ దేవాలయం కూడా అభివృద్ధి దశకు తీసుకెళ్లాలని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే ఆటోమేటిక్గా పబ్లిక్లో దైవభక్తి అనేది ఎక్కువైందండి ఈ మధ్య చూస్తున్నాము. ప్రతి ఆలయాన్ని కూడా స్వచ్ఛందంగా డెవలప్ చేస్తున్నారు అందరూ కూడా.
ఆ డెవలప్మెంట్లో ఈ దేవాలయాన్ని కూడా వెనకబడి ఉంది కాబట్టి ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే స్వయంభుగా వెలిసిన స్వామి కాబట్టి ముందుకు తీసుకెళ్ళి ఇంకా అభివృద్ధి తీసుకోవాలని మన గౌరవ ఎమ్మెల్యే గారి సలహాలు సూచనలు కూడా తీసుకోవడం జరుగుతుంది. వారు కూడా ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి దశకు తీసుకెళ్లాలన్న సంకల్పంతో ఉన్నారు సారు కూడా. కాబట్టి దాన్ని కూడా మనం సారు గారి ఆలోచన ప్రకారంగా మనం ఈ దేవాలయాన్ని డెవలప్మెంట్ చేయడానికి ముందుకు తీసుకెళ్తాం.
చూస్తున్నారు కదా, వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఉగాది వరకు జరిగే ఈ జాతరలో వాళ్ళకి ఏర్పాట్లు కానివ్వండి, ఇక్కడ చూసుకుంటే సీసీ కెమెరా కానివ్వండి, ఇక్కడ ఇందులో నిమగ్నమైనటువంటి ఆర్టీసీ కానివ్వండి, పోలీస్ వారు కానివ్వండి, పారిశుద్ధ్యం వాళ్ళు కానివ్వండి, ఆలయానికి సంబంధించి సిబ్బంది కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలయ కమిటీతో సహా అందరూ కూడా నిమగ్నమై ఉన్నాము. ఎవరికి ఎలాంటి లోటుపాట్లు జరగవు. మీరే చూడవచ్చు ఇక్కడ ఎలా జరుగుతుందంటూ కూడా EO గారు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.